ఎన్నికల సమయంలో అనేక హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏడాదిలో పూర్తిగా రైతుల పట్ల వ్యతిరేకంగా వ్యవహరిస్తూ చివరికి జైలు జీవితం అనుభవిస్తున్న రైతుకు గుండె నొప్పి వచ్చిన బేడీలతో ఆసుపత్రికి తీసుకువెళ్లిన తీరుతోనే తేట తెల్లమైందని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. లగచర్ల రైతులకు బేడీలు వేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఇచ్చిన పిలుపులో భాగంగా మంగళవారం వేములవాడ పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫార్మాసిటీ భూముల కోసం లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేసిన ఘనుడు సీఎం రేవంత్ రెడ్డి అని విమర్శించారు. కనీసం గుండె నొప్పి వచ్చిందని బాధపడుతున్న రైతు కూడా బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకొచ్చి బేడీలతో వైద్యం చేయించి బాధిత కుటుంబాల్లో తీరని ఆవేదన నింపారని అన్నారు. అధికారంలోకి వచ్చి రైతు రుణమాఫీలోను, రైతు భరోసాలోను, కనీసం ఉచిత విద్యుత్లోనూ అన్నింటిలోనూ మోసానికి పాల్పడిన సీఎం రేవంత్ రెడ్డి చివరికి బేడీలు వేసి రైతులను కంటతడి పెట్టించారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పటికీ మనుగడ సాధించలేదని, ఇందుకు తగిన మూల్యం తప్పక చెల్లించుకుంటారని వారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి కందుల క్రాంతికుమార్, మండల పార్టీ అధ్యక్షుడు గోస్కుల రవి, మాజీ ఎంపీపీ చంద్రయ్య గౌడ్, కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, జోగిని శంకర్, నరాల శేఖర్, నాయకులు రామతీర్థపురాజు, కమలాకరెడ్డి, దేవరాజు, రాంబాబు, వెంకటరెడ్డి, సత్యనారాయణ రెడ్డి, అంజని కుమార్, రాంబాబు, వాసాల శ్రీనివాస్, రాధాకిషన్ రావు, అంజద్ పాషా, సందీప్, షేక్ రఫీక్, అఫ్సర్ తదితరులు ఉన్నారు.
రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన నశించాలి. రేవంత్ రెడ్డి నియంత్రిత పాలన. జైల్లో ఉన్న లగచర్ల రైతులను వెంటనే, రైతులను వెంటనే, అక్రమ కేసులు పెట్టిన లగచర్ల రైతులను వెంటనే, అక్రమ కేసులు పెట్టిన రైతులను వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చల్మెడ లక్ష్మీనరసింహరావు గారి నాయకత్వం. అక్రమ కేసులు పెట్టిన రైతులను వెంటనే, అక్రమ కేసులను వెంటనే, అక్రమ కేసులను వెంటనే, రైతులను వెంటనే, జైల్లో ఉన్న లగచర్ల రైతులను వెంటనే, జైల్లో ఉన్న లగచర్ల రైతులను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఫార్మాసిటీ వద్దు, మా భూములు మాకు ముద్దు అని చెప్పినటువంటి కొడంగల్ రైతాంగాన్ని మరి అక్కడ ఫార్మాసిటీ బలవంతంగా మరి ఎలాంటి నష్టపరిహారం ప్రకటించకుండా మరి అలా ఆ రైతులను, అధికారులను అడ్డుకున్న రైతులను మరి జైల్లో పెట్టి చిత్రహింసలు, మహిళలను చూడకుండా కరెంటును బంద్ చేసి ఆనాడు కొడంగల్లో ఉన్నటువంటి లగచర్ల రైతులను మరి మహిళలను చూడకుండా కూడా ఛాతీ మీద తన్ని ఈరోజు వాళ్ళని జైల్లో వేయడం జరిగింది. నిజంగా సిగ్గుచేటు. ఈ రైతులకు ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కేసీఆర్ ఇచ్చిన రైతు బంధును, రైతు భరోసాను, మరి కరెంటును అన్ని కూడా ఎగ్గొట్టిన ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఎంత అమానవీయ సంఘటనలు అంటే మరి జైల్లో ఉన్న రైతులకు గుండె నొప్పి వస్తే వాళ్ళకి సంఖ్యలు వేసి మరి ఆ సంఖ్యలు ఇవ్వకుండా కూడా ట్రీట్మెంట్ చేసిన చరిత్ర ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరి ఎక్కడ కూడా రైతాంగాన్ని కాపాడుతున్నట్టు కానీ ఈ సంవత్సర కాలంలో ఎక్కడ కూడా ఈ రైతులకు మేలు చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ లేదు. మరి దాన్ని నిరసిస్తూ మా B R S party working president K T R గారు ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పి నిరసన కార్యక్రమాన్ని పిలుపునియడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వేములవాడ పట్టణంలో మరి మా బీఆర్ఎస్ శ్రేణులు అంతా కలిసి ఆ గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి వినతి పత్రం ఇచ్చి ఆ లచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలి, వారి వారిపై పెట్టిన కేసులను విత్డ్రా చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ.
టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి వినతి పత్రం ఇచ్చడం ఇవ్వడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏందనగా మరి కొడంగల్లో మరి లైచర్లో మన ఉన్న రైతులను మరి భూమిని గుంజుకొని ప్రభుత్వం మరి వారి నుంచి ఒక దాదాపు పదమూడు వందల ఎకరాలను తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఒక నివేదిక తయారు చేసే క్రమంలో మరి అక్కడ ఉన్న అధికారులు ఆ క్రమంలో అడుగుపోయినప్పుడు మరి రైతులందరూ కూడా వ్యతిరేకించి మరి వారిని ఊరు నుంచి పంపించడం జరిగింది. కానీ అక్కడున్న అధికారులు నాయకులు ఆ లైచర్ల రైతుల పైన మరి రాత్రి రాత్రి ఇండ్లపై దాడిపై చేసి వారి యొక్క అస్తిత్వాన్ని కోల్పోయే విధంగా వాళ్ళ మీద దాడులు చేసుకుంటూ వారిని పాపం నారాయిస్తూ హింసలు చేస్తూ మరి వారిపైన కేసులు పెట్టడం జరిగింది. మరి మొన్నటికి మొన్న మన పేపర్లో చూస్తున్నాం, మరి వారిని బేడిలేసి మరి రైతును పట్టుకపోవడం జరుగుతుంది. మరి ఎంత దుర్మార్గమైన చర్య అంటే మరి రేవంత్ రెడ్డి అధికారం రాకముందుకు ఏం చెప్పినావు అంటే మరి అరెస్టులుండయి, మరి ప్రభుత్వ పాలన మరి ప్రజాపాలన అన్నాడు. మరి రేవంత్ రెడ్డి గారు నీది ప్రభుత్వ పాలన కాదు, నీ యొక్క దుర్మార్గమైన పాలన. ఎందుకంటే మరి వాళ్ళ మేము రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం, ఇలా హైడ్రా కుంభకోణం కావచ్చు, మరి వాళ్ళ రాష్ట్రంలో లైచర్ల రైతులు కావచ్చు, మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకా ఏమైనా చూస్తే మరి దుర్మార్గమైన పాలన. మరి సంవత్సర కాలంలో ఏం చేయలేదు కానీ మరి అలా ఎన్నో అద్భుతాలు చేసినట్టు మరి విజయోత్సవాలు చేసుకుంటున్నారు. మరి విజయోత్సవాలు కాదు నాయన, నువ్వు ఫస్ట్ చేయాల్సింది అభివృద్ధి చేయాలి. మరి సంవత్సర కాలంలో ఒక్క నివేదిక చెప్పించిన పాపాలు లేదు. మరి రైతు బంధును నాశనం చేసినావు, మరి వాళ్ళ ఎన్నో సంక్షేమ పథకాలు చెప్పి ప్రజలను తప్పుదో పట్టిస్తున్నావు. మరి ఎంతటి దుర్మార్గమైన చర్య అంటే మరి కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాలు తప్పించి ఏ ఒక్క కొత్త పథకం కూడా పట్టుకురాలేదు. మరి ఇలాంటి పథకాలు చేసుకుంటూ మరి ప్రజలను మైమర్పించినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు నీ పేరు యనుమల రేవంత్ రెడ్డి కాదు, ఎగబెట్టే రేవంత్ రెడ్డి అని చెప్పి మరి మా హరీష్ రావు గారు కేటీఆర్ గారు చెప్పిన మాటలు నిజమువి. ఖచ్చితంగా మన ప్రభుత్వ పరంగా మేము రైతుల పక్షాన మా పార్టీ వెన్నంటుంటది. మాది రైతు ప్రభుత్వం, మా రైతు ప్రభుత్వం, మా కేసీఆర్ రైతు ప్రభుత్వంలో మరి ఇరవై నాలుగు కరెంటే కావచ్చు, రైతు బందే కావచ్చు, రైతు బీమే కావచ్చు, మరి వాళ్ళ సాగునీరుకు త్రాగునీరుకు ఎన్నో రకాల వసతులు చేసినటువంటి గొప్ప నేత మా కేసీఆర్ గారు. మరి కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు, ఏ ఒక్కటి ఉపయోగించుకోకుండా నువ్వు దరిద్రంగా ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అడ్డుకొని మరి ఇలా ఎన్నో కుంభకోణాలు చేసినా చెప్పి అన్నావు. ఏ ఒక్కటి నిరూపించినావా? నిరూపించలేదు. మరి మొన్నటి మొన్న చెప్తున్నాం కేసీఆర్ ను అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తా అంటావు. బిడ్డ, నువ్వు కేసీఆర్ ను అరెస్ట్ చేస్తే రాష్ట్రం అగ్గి అగ్గి మండుతుంది, మరి నీ కాలము మండిపోతావు ఆ కాలంలో అని చెప్పి చెప్తున్నాం.